సీతకి పెళ్లి. పెళ్లి శుభలేఖ చూసి చకితురాలినయ్యాను. ఇన్నాళ్ళకి ఇన్నేళ్లకి సీతకి పెళ్లి. ఆనందంతో పాటు ఆశ్చర్యమూ కలిగింది. నలుపు, పొట్టి, మెల్లకన్ను, ఎత్తుపళ్ళు, అన్నిటికంటే ముఖ్యంగా బీదరికం, ఇవన్నీ కలిసి సీతని 37 ఏళ్లు నిండినా కన్యగానే మిగిల్చాయి. సీతకి ఇంకా పెళ్లి కాదని అందరితో పాటు సీత నిశ్చయించుకుంది. ఆ తండ్రి కన్నందుకు మూడు ముళ్ళు వేయించే బాధ్యత తీర్చుకోలేకపోయిన నేరానికి పరిహార్థంగా బిఈడి చెప్పించి పంతులమ్మ ఉద్యోగం వేయించి సీత బతుకు తెరువుకి లోటు లేకుండా చేసి దాటిపోయాడు. ఆ ఉన్న తండ్రి ఒక్కడు పోయాక ఒంటరి గదిలో ఉడకేసుకుంటూ పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ నిర్లిప్తంగా రోజులు వెళ్ళదీసే సీత చీకటి బతుకులో హఠాత్తుగా మళ్ళీ వెన్నెల కురుస్తుందని ఎప్పుడూ ఆశించని నాకు సీత పెళ్లి శుభలేఖ ఎంత ఆనందాన్నిచ్చిందో. పెళ్లికి వెళ్ళాలి. 50 మైళ్ళ దూరంలో ఉండి కూడా వెళ్ళలేకపోతే సీత నన్ను క్షమించదు. పెళ్లి కూతురు ముస్తాబుతో సీతకి కూడా కళ వచ్చింది. నన్ను చూసి పలకరింపుగా నవ్వింది. పెళ్లి కొడుకు ఏ 50 ఏళ్లవాడో, రెండో పెళ్లివాడో అనాకారినో అని ఊహించుకున్న నా ఊహలన్నీ స్నాతకంలో పెళ్లి కొడుకుని చూడగానే తలకిందులయ్యాయి. అతనికి మహా ఉంటే 40 ఉండొచ్చు. సీత 16 ఏళ్ల బాలకుమారి కాదు కనుక ఈడు జోడు సరిపోయింది. అక్కడక్కడ నాలుగు నెలసిన తల ఎంట్రుకలు కనిపిస్తున్నాయి. పచ్చగా మెరిసిపోతూ మంచి వడ్డు, పొడుగు, పర్సనాలిటీ, కను ముక్కు తీరు అన్నీ ఉన్న అతను సీతని ఎలా పెళ్లి చేసుకుంటున్నాడు అనిపించింది. రెండో పెళ్ళా అంటే కాదు. ఉద్యోగము, సీత స్కూల్లోనే మాస్టారు ఉద్యోగం అన్నీ ఉన్న అతను సీతని పెళ్లి చేసుకోవడానికి ఈ 40 ఏళ్ల అనామకుడిగా ఉన్నాడా అని అనిపించింది. ఆ క్షణంలో ఆనందం కంటే ఆశ్చర్యం, అదేదో తెలుసుకోవాలన్న ఆరాటం నన్ను నిలవనీయలేదు. లోపల గిద్దలో సీత ఒంటరిగా ఉన్న సమయం చూసి దగ్గరికి చేరాను. నే అడగబోయే ప్రశ్న, నా ఆరాటం, ఆశ్చర్యం అన్నీ మొహం మీదే కనిపించాయి కాబోలు. ఏం, ఈ సీతని ఏ కూతి మొహాన్ని అతనెలా పెళ్లి చేసుకుంటున్నాడా అని ఆశ్చర్యపోతున్నావా అంది అదోలా నవ్వి. అది కాదు, అది కాదు, తడబడ్డాను. ఎంత స్నేహితురాలైనా ఆ మాట ఎలా అనగలను నేను? ఎందుకే అలా తడబడతావు? నేనేం అనుకోనులే. నేనెంత అందగత్తనో నాకు తెలియదా ఏమిటి అంది సీత. మరి అతనెలా ఒప్పుకున్నాడు? రెండో పెళ్లి కూడా కాదు, బాగున్నాడు, ఉద్యోగస్తుడు, ఎలా ఇష్టపడ్డాడు? అడగలేకనే అడిగాను. సీత అదోలా నవ్వింది. అన్నీ ఉన్నాయి, అసలుది లేదు గనక చేసుకుంటున్నాడు హేళనగా అంది. అంటే? తెల్లబోయాను. సీత మొహం అదోలా మారింది. నా వైపు సూటిగా చూసింది. ఇంకా విడమర్చి చెప్పాలా? నాకు కాబోయే మొగుడు మొగాడు కాదు అని కుండబద్దలు కొట్టినట్టు చెప్పింది. అదిరిపోయి ఒక్క క్షణం మాట్లాడలేకపోయాను. సీత అన్నాను తెల్లపోతూ. అయితే ఈ పెళ్ళెందుకే అని అడిగాను.
సీత కసిగా పెదాలు బిగించి, ఎందుకా? నాకిష్టమైన వెధవలతో పడుకోవడానికి, ఇష్టం లేని వెధవలని నా మంగళసూత్రాల లైసెన్సు బిళ్ళలు చూపి భయపెట్టడానికి తెగేసి పొగరుగా అంది. సీత! దిమ్మెరబోయాను. మతిపోయిందా? ఏమిటా మాటలు? ఇష్టమైన వాళ్లతో పడుకోవడానికైతే ఈ పెళ్ళెందుకు? అలాగే పడుకోకపోయావా? కాస్త కోపంగా అన్నాను. ఎందుకా? ఏ వెధవ వల్లో కడుపు వస్తే నా బిడ్డకి తండ్రి అని చెప్పుకోవడానికి ఒకడు ఉండాలి కదా. అడ్డమైన ప్రతి వెధవ నన్ను కోరకుండా ఈ లైసెన్సు బిళ్ళలు కట్టించుకుంటున్నాను. పతిత, కులత బిరుదులు రాకుండా ఈ మంగళసూత్రం రక్షిస్తుంది. నా బిడ్డకి సరైన స్థానం ఈ సంఘంలో లభించడానికే ఈ పెళ్లి. వికటహాసంగా నవ్వి నా భుజం చరిచింది సీత. దాని ధోరణి చూస్తే దానికే పిచ్చి ఎక్కిందో నాకే మతిపోయిందో అర్థం కావడం లేదు. ఏమిటి అలా చూస్తావు? ఏం నేను ఆడదాన్ని కాదా? నేను మనిషిని కాదా? నాకేం కోరికలుండవనా నువ్వు అనుకుంటున్నావు? 37 ఏళ్లకే ముసలిదాన్నైపోయానటే. ఇప్పటికైనా జీవితాన్ని అనుభవించాలని అనుకోవడం నా తప్ప? ఏమిటి అలా చూస్తావు? అవునులే, నీకెలా అర్థమవుతుంది నా బాధ? 18 ఏళ్లకి పెళ్లి చేసుకుని 20 ఏళ్లకి తల్లివయ్యి భర్త నీడన సుఖంగా బతుకుతున్న నీకు నాలాంటి ఆడదాని బాధ ఎలా అర్థమవుతుంది? మంచిదే, మీరంతా పతివ్రతలు. ఇలాంటి మాటలు మాట్లాడితే నన్ను చీదరించుకుంటాడు, చీడ పురుగులా చూస్తారు. ఆవేశంగా కసిగా మొదలుపెట్టి ఆవేదనతో గొంతు నిండగా మరి ఏం మాట్లాడలేక చేతుల్లో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. సీత! అనునయంగా ఓదారుస్తూ భుజం మీద చెయ్యి వేశాను. దానిలో కరడుగట్టిన దుఃఖం కన్నీళ్లుగా పారింది. దాన్నేమని ఓదార్చాలో కూడా అంతుబట్టడం లేదు. దానిలో ఎంత దావాగ్ని రగలకపోతే ఇలాంటి దావాలం బయటపడుతుంది? దానికి ఓర్పు సహనం ఎంత నశించకపోతే ఇలా దిగజారి మాట్లాడుతుంది? తెలిసి తెలిసి ఇలాంటి పనికి పాల్పడిందంటే దాని ఒంటరి బతుకు పట్ల ఎంత భయం ఏర్పడిందో. దాన్ని ఓదార్చి బుజ్జగించి అసలు సంగతి రాబట్టేసరికి 15 నిమిషాలు దాటింది. అది చెప్పింది వింటూ ఉంటే ఈ దేశంలో ఈనాటికి ఆడదాని కథ మారలేదన్నది స్పష్టపడిపోయింది. ఆడదాని అభ్యుదయం, పురోగమనం అంతా కాగితాలలోనే తప్ప కార్యాచరణలో శూన్యం అన్నది అర్థమయ్యింది. స్త్రీల హక్కులు ఓట్లు వేయడానికి మాత్రమే తప్ప స్త్రీల విలువలు, వ్యక్తిత్వానికి ఏమాత్రం విలువ లేదు. ఈ నవ సమాజంలో ఎంత చదివినా, ఎంత ఊళ్ళేలినా స్త్రీకి సమాజంలో ఇప్పటికీ రక్షణ లేదు. ఎంత సంపాదించినా పురుషుడితో సమాన స్థాయికి చేరడం అన్నది ఇప్పటికీ గగన కుసుమంగానే మిగిలిందని, స్త్రీ పురుషులిద్దరూ చేసిన తప్పుకు స్త్రీనే సమాజం శిక్షించడం అన్న పాత కథ ఇక మారదని, ఒంటరి స్త్రీ ఈ సమాజంలో నిర్భయంగా బతకలేదు అన్న నిజం ఎప్పటికీ అబద్ధంగానే ఇంకా మారలేదని స్పష్టమయ్యింది.
ఆఖరికి స్కూల్లో బంతోటుగాడి దగ్గర నుంచి నా బతుకెంత లోకువైపోయిందో తెలుసటే. అమ్మగారు పాపం ఒంటరిగా ఉన్నారు, పడుకోవడానికి రానా సాయంగా అన్నాడే వేళాకోళంగా. కూటికి గతిలేని అక్షరం ముక్క రాని ఆ వెధవ కూడా నా బతుకెంత లోకువైందో చూడవే ఏడ్చింది సీత. చెప్పుచుకు కొట్టకపోయావా కోపంగా అన్నాను. కొట్టానే. సాయం పడుకుంటానంటే పుణ్యానికి పోతే పాపం ఎదురైందట అంటూ తప్పించుకునే తెలివి వాడికి లేదనుకున్నావా? పైగా పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని అందరి హేళనలు గుసగుసలు మిగిలాయి. ఆ తెలుగు మేస్టర్ ఆ వెధవకి 50 ఏళ్లున్నాయి. పెళ్ళాం పోయింది. వాడికి రెండో పెళ్లి కూడా నా అందం సరిపోలేదు. కానీ వెకిలి మాటలు మాట్లాడడానికి, వెకిలి చేష్టలకి చీకట్లో నా అందం కనబడదు కనుక పడుకోవడానికి వస్తాను. కానీ రెండో పెళ్ళికి కూడా పనికి రాలేదే నేను. వాడి వెర్రి వేషాలు మొర్రి వేషాలు చూసి పెళ్ళాడుకుందాందా అన్నా ఒకరోజు. అంతే, మరి నా జోలికి రాలేదు. నెల తిరగకుండా 25 ఏళ్ల దాన్ని తీసుకొచ్చాడు పెళ్లి చేసుకొని. ఆ డ్రాయింగ్ మాస్టర్ గాడు ఒకరోజు చెయ్యి పట్టుకున్నాడే, చెంప పగలగొట్టాను. కోపం ఎలా తీర్చుకున్నాడో తెలుసా? అందరితో నేను తన వెంట పడి ప్రాణం తీస్తున్నానని ప్రచారం చేశాడు. ఈ వృద్ధ కన్య 40 ఏళ్ల వరకు పెళ్లి పెటాకులు లేకుండా ఒంటరిగా ఉండడం, కనపడ్డ మగాళ్ళందరినీ చంపుతారు అంటూ అందరి వ్యాఖ్యలు వేళాకోళాలు. అది ఇంకా చెప్పలేకపోతుంది. గొంతు నిండిపోగా వింటున్న నా వల్లే అవ్వట్లేదు. అదెలా భరించిందో. ఏం చెప్పమంటావే, ఎన్నని చెప్పమంటావే? అడుగడుగునా ప్రతి క్షణం ప్రతిరోజు ఇలా మగాళ్ళ చుట్టూ రాబందుల్లా కాచుకొని ఉంటే ఎలా బతకనే? ఒంటరిగా ఎన్నాళ్ళు పోరాడగలను? ఎలా సహించనే? దీనంగా అడిగింది సీత. అయితే కేవలం రక్షణ కోసమే అంటే ఈ పెళ్ళి? జాలిగా అన్నాను. శాంత, ఈ మాట ఇదే రక్షణ కోసమే నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని అతను అని ఉంటే జన్మంతా అతనికి కృతజ్ఞతురాలని అతనికి సేవ చేస్తూ అతని నీడన హాయిగా బతికేదాన్ని. కానీ అతనికి మగతనం లేకపోయినా మగవాడే కదా ఇతను. అందుకే ఈ స్థితిలో ఉండి కూడా నన్ను మోసం చేయాలనుకున్నాడే. స్కూల్లో బయట అందరూ నా గురించి అనే మాటలకి అతను జాలి చూపాడు, సానుభూతి చూపాడు. నా మీద జాలితో పెళ్లాడుతానని చెప్పగానే కరిగిపోయి ఏడ్చేశానే. కన్నీళ్లతో కృతజ్ఞతలతో పాదాలు అభిషేకం చేశాను. ఇన్నాళ్లకు నా చీకటి జీవితంలో వెన్నెల కురవబోతుందని మురిసిపోయాను. ఆ సంతోషంతో, ఆ ఆనందంతో చదువు, ఉద్యోగం, పెళ్ళి అందం అన్నీ ఉండి 40 ఏళ్ళు పెళ్లి కాకుండా నా కోసమే ఉన్నాడనుకున్నాను. కానీ అతని గురించి ఏమీ తెలుసుకోలేదు. అది తెలిసేసరికి సమయం మించిపోయింది. నలుగురికి పెళ్ళని తెలిసింది. అంతా చెవులు కొరుక్కొని అసలు సంగతి నా చెవిన వేశారు. అతనికి అన్నాళ్ళు వండిపెట్టే తల్లి పోవడం, ఒంటరి బతుకు పట్ల విరక్తి, ఇల్లు వాకిలి చూసుకోవడానికి జీతం భత్యం లేని పని మనిషిగా మాత్రం నన్ను పెళ్లాడుతున్నాడన్న నిజం అర్థమవ్వగానే అతని దృష్టిలో ఎంత చులకన అయ్యిందో నా బతుకు అర్థమయ్యింది. ఉన్న సంగతి చెప్పి, సీత నీకు నేను, నాకు నువ్వు తోడుగా బతుకుదాం అంటే ఎంత సంతోషంగా అంగీకరించేదాన్ని. మోసం చేయడం మగాడి రక్తంలోనే ఉంది అంటూ కసిగా పళ్ళు కొరికింది సీత. సంగతి తెలిసాక అయినా మానేయాల్సింది. ఇన్నాళ్ళు బతికిన దానివి మరి కొన్నాళ్ళు బతకలేవటే? పేరుకి ఈ పెళ్ళెందుకు? ఊహు, బతకలేను. నాకు తోడు కావాలి, నీడ కావాలి. కానీ అతను నన్ను మోసం చేసిన దానికి పగ సాధిస్తా. సహచర్యానికి తప్ప సహజీవనానికి పనికి రాదనుకున్న ఈ మగ వెధవలందరికీ మీద నా కక్ష తీర్చుకుంటాను అంటూ పల్లి కొరికింది కసిగా. దానివల్ల నిష్టపోయేది నీవే, మొగాళ్ళు కాదే. ఆడదాని బతుకు అరిటాకు లాంటిదన్న సామెత మరిచిపోకు. సీత నిర్లక్ష్యంగా నవ్వింది. ఇంతకంటే నష్టపోవడానికి ఇంకా నా జీవితంలో ఏం మిగిలిందే? ఎలాగో నష్టపోయాను, కనీసం కోరికలైనా తీర్చుకుంటాను. ఎవరి కోసం ఈ నీతి నియమాలు పాటించాలి? ఎవరి కోసమో కాదు, నీకోసం. లేకపోతే నీ చుట్టూ ఉన్న సంఘం నిన్ను బతకనీయదు. సంఘం, ఈ సంఘం నాకేం ఇచ్చిందే? నాకేం చేసింది? కట్నాల బారి నుండి ఆడపిల్లలను రక్షించి పెళ్లి చేయలేని సంఘం, ఒంటరి ఆడదానికి కనీస రక్షణ కల్పించలేని ఈ సంఘం ఏమైతే నాకేంటి? ఈ సమాజం ఒంటరి ఆడదానికి భద్రతనిచ్చిందా? ఇంకా ఎవరో ఏదో అంటారని అనుకుంటారని భయపడుతూ నా సుఖాలని త్యాగం చేయమంటావా? ఈ బతికిన 4 రోజులు హాయిగా బతుకుతానే. సీత, నీ మచ్చ నీతోనే పోదే. ఆ ముద్ర నీ పిల్లల మీద కూడా పడుతుంది. ఆ సంగతి మర్చిపోకు. అందుకే కదే ఈ పెళ్ళి, ఈ మొగుడు, లైసెన్స్ బిళ్ళలు. నాకు పుట్టబోయే పిల్లకి తండ్రిని సంపాదించుకున్నాను. ఇంకా పర్వాలేదు, రోజొకరితో పడుకోవచ్చు. వికటంగా నవ్వింది గట్టిగా. గారాబంగా గాబరాగా దాని నోరు మూశాను. నోరు మూసుకోవే బాబు, ఎవరన్నా వింటారు అని అన్నాను భయంగా. విననీలే, విన్నా కానీ నీ పిచ్చి గాని నాలాంటి ఆడపిల్లల ఘోష చెవులు మూసుకుని కూర్చున్న ఈ సంఘానికింత సులువుగా వినపడుతుందా?
ఇంకా చాలే గాని నోరు మూసుకో, ఎవరన్నా అంటే నిజం అనుకోగలరు అంటూ కసిరాను. సీత ఆశ్చర్యంగా చూసింది. ఏమిటి అబద్ధం అనుకుంటున్నావటే? చెప్పిందంతా నా ఒక్క కన్నీటి బొట్టు సాక్షిగా నేను చెప్పిన ప్రతి అక్షరం నిజమే. చూద్దువుగాని నా మాట అబద్ధం కాదు. ఆడదంటే కేవలం ఆడది మాత్రమే కాదని, పగబడితే ఆడించేది అని కూడా అర్థం తెలియజెపుతానే ఈ విధవలకి. ఆ పాఠం నేర్పడానికి నేను సమిధనైనా పర్వాలేదు. నేను వెలిగించిన మంట ఏ ఒక్క మగాడి గుండె కరిచినా, ఏ ఒక్క ఆడపిల్ల చీకటి బతుకులో దీపం వెలిగించినా నా జన్మ సార్థకం లభిస్తుంది. ఆ రోజు ఈ రోజు నుంచే ఆరంభం. ఆవేశంతో మొహం అంతా ఎర్రబడిపోయింది సీతకి. సీత వంక భయంగా చూశాను. 3 ఏళ్లు గడిచాయి. ఈ 3 ఏళ్లలో కనీసం 30 సార్లన్నా వీళ్ళ నోట వాళ్ళ నోట సీత గురించి వింటూనే ఉన్నాను. విన్నప్పుడల్లా దాని గురించి బాధపడాలో జాలిపడాలో అర్థం కాలేదు. 2 నెలల క్రితం సీతని మొగుడు వదిలేశాడని ఎవరో అంటే నమ్మలేకపోయాను. 3 రోజుల క్రితం సీత ఆత్మహత్య వార్త అంది చకితురాలయ్యాను. ఆ రోజే సీత ఆఖరి ఉత్తరం అందింది. శాంత, నేను ఓడిపోయానే. ఆడది ఎప్పటికీ మగాడి చేతిలో ఆడేదే గాని ఆడించేది కాలేదని అర్థం చేసుకోవడానికి చాలా రోజులే పట్టింది. దానికి ఉదాహరణ మగతనం లేని నా మొగుడు కూడా నన్ను వదిలేయడమే. పర్వాలేదులే, 3 ఏళ్లలో 30 ఏళ్ల జీవితాన్ని అనుభవించాలే. ఒకటే విచారం, ఇంత పతనమైనా తల్లిని కావాలనే నా కోరిక తీరలేదు. నలుగురిని నడిచిన చోటు గడ్డివాము మొలవదన్న సూక్తి మర్చిపోయాను. ఇంకా ఈ బతుక్కి అర్థం కనపడలేదు. అందుకే ఈ ఉత్తరం నీ కందే వేళకి చాలా దూరం వెళ్ళిపోయి ఉంటాను. ఇట్లు నీ సీత. కన్నీళ్లు తుడుచుకుంటాను. సీతలాంటి ఆడవాళ్ల కన్నీళ్లు ఏరులై వాగులై వరదలై ఈ సృష్టిని ముంచెత్తాలి. అప్పుడు కొత్త సృష్టి జరగాలి. అప్పటికి గాని ఆడదాని కథ మారదు. అప్పటికైనా మారుతుందో లేదో. Thank you for watching.